ప్రపంచంలో మీరు ఒకసారి చూసినప్పుడు ఎక్కువ జనాభా ఉండే దేశం భారతదేశం. 143 కోట్ల జనాభా ఉండే ఏకైక దేశం భారతదేశం. చైనా కూడా కిందికి వెళ్ళిపోయారు, 130 కోట్లకు వచ్చే పరిస్థితికి వచ్చారు. దీన్ని మీరు ఒకసారి చూసినప్పుడు ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది, బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది, యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తూ ఉంది, వృద్ధులు పెరిగే పరిస్థితి వస్తూ ఉంది. ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది. ఇంకొక పక్క మీరు చూస్తే భవిష్యత్తులో చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తాయి. అందుకే ఈరోజు మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక్కసారి ఫెర్టిలిటీ రేట్ ప్రపంచం అంతా చూస్తే మీకు అవగాహన వస్తుంది. అమెరికాలో ఫెర్టిలిటీ రేట్ 1.62, యూకేలో 1.54, Hungary 1.50, France 1.49, Russia 1.47, Germany 1.46, Canada 1.33, Japan 1.23, China 1.02, ఇంకొక పక్కన సింగపూర్ 0.96. ఇవి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, 2.1 ఉంటే స్టెబిలిటీ ఉంటుంది, జనాభా రీప్లేస్మెంట్ లెవెల్లో ఉంటుంది. 2.1 కంటే తక్కువ ఉంటే రోజు రోజుకు జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. ఒక సమయం అయ్యే కొందికి ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీన్ని కరెక్ట్ చేయడానికి కూడా సాధ్యం కాదు. మన దేశానికి వస్తే ఒకసారి మీరు చూస్తే ఈరోజు జనాభా బీహార్ 3.0, Meghalaya 2.9, Uttar Pradesh 2.4, Jharkhand 2.3, Manipur 2.2. ఇవన్నీ కూడా రీప్లేస్మెంట్ కంటే అబోవ్ ఉన్నాయి. అదే కిందికి వస్తే తమిళనాడు 1.8, Telangana 1.8, Kerala 1.8, Karnataka 1.7, Andhra Pradesh 1.7కి వచ్చాం. అంటే ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఏ దేశాలైతే ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ కూడా మనం చూసాం. మన దేశంలో కూడా ఇప్పుడు కొన్ని అడ్వాంటేజెస్ వచ్చాయి, మనందరం గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిసారిగా ఆర్థిక సంస్కరణలు వచ్చింది 1991. అదే సమయంలో 1995లో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తే ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళం భారతీయులు, అందులో తెలుగు వాళ్ళు. దాన్ని నేను గర్వపడుతున్నా. 25 ఏళ్ల సంవత్సరాల కంటే ముందు మనం అవలంబించిన IT వల్ల ఈరోజు ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ 1 అయితే అందులో అగ్రస్థానంలో ఉండేది తెలుగు జాతి అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అలాంటి సందర్భంలో ఈరోజు మనం చూసినప్పుడు ఈరోజు ఒక ఆర్టికల్ చూస్తే నాకు ఎంతో ఆనందం కలిగింది. ఇటీవల మీరు ఎక్కడికి పోయినా మీరు చూస్తూ ఉంటే ఎక్కువ అమెరికాలో ఈరోజు అమెరికాలో సంపన్న భారతీయం 43 దేశాలకు చెందిన 125 మంది బిలియనీర్లో మన వాళ్ళు 25 మంది, 12 మంది ఉన్నారు. అంటే 10% బిలియనీర్స్ మనవాళ్లే ఉన్నారు ప్రపంచంలో. ఇండియాలో ఉండేవాళ్ళు కాదు, అమెరికాలో ఉండేవాళ్ళల్లో వేరే దేశాల్లో కూడా వీళ్ళే ఉన్నారంటే ఈరోజు ఏమాత్రం కూడా సందేహం లేదు. ప్రపంచంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరంటే మొన్నటి వరకు జూయిష్ ఉండేవాళ్ళు, ఇప్పుడు భారతీయులని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది జనాభా ప్రభావం. మూడోది, మన దేశంలో ఇప్పుడుండే జనాభా ఎగ్జాక్ట్గా రాబోయే 20 సంవత్సరాలు 2047 వరకు డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంటుంది. అది కూడా సౌత్ ఇండియా వల్ల కాదు, బీహార్, యూపీ కొన్ని రాష్ట్రాల వల్ల, పెద్ద రాష్ట్రాల వల్ల. అయితే ఇది రాబోయే రోజుల్లో అక్కడ కూడా డిసడ్వాంటేజ్ వస్తుంది. ఈ విషయంలో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మీలో కూడా ఒక ఆలోచన రేకెత్తించడానికే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఒక చైతన్యం తేవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మనలో అనేక ఆలోచనలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి, సమస్యలు కూడా పరిష్కార మార్గాలు ఉంటాయి. ఆ పరిష్కార మార్గాలు సరైన సమయంలో మనం అవలంబిస్తే మనం విజేతలవుతాం. అది చేయలేకపోతే మనం కూడా రాబోయే రోజుల్లో సమస్యల సుడిగుండంలో మనం కూడా కలిసిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే 2047 వరకు మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను. ఇక్కడ భారతదేశంలో మీరు ఒకసారి చూస్తే right time, right leader, right place, అదే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనివల్ల లాభం ఏంటని మీరు ఆలోచిస్తే ఒక సుస్థిరమైన పాలన, ఒక స్టెబిలిటీ, అదే మరి ఆర్థిక అభివృద్ధి. అదే కాకుండా మొన్నే మీరు ఒకసారి ఆర్టికల్ చూస్తే ప్రపంచంలో ఇన్క్లూజివ్ గ్రోత్ రేట్లో మనం 4వ ప్లేస్లో ఉన్నాం. అమెరికాలో ఆర్థిక వ్యవస్థలు మనకంటే ఎక్కువ ఉన్నాయి.